Welcome to tarot divine messages 1. Dear viewers, మీ యొక్క గతము, ప్రస్తుతము, అలాగే నియర్ ఫ్యూచర్, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, మీకు ఏ అవకాశాలు రాబోతున్నాయి అండ్ ఆ విషయంలో మీరు ఏ ఛాలెంజెస్ని ఫేస్ చేయాలి అండ్ ఛాలెంజెస్ రూపంలో మీకు వస్తున్న అడ్డంకులు ఏంటి అండ్ దానిని తొలగించుకోవడానికి ఏంజల్స్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది ఈ వీడియో ద్వారా చూద్దామండి. ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. రీసెంట్గా ఛానల్లో కూడా రీడింగ్స్ అప్లోడ్ చేశాను, చెక్ చేయండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ యొక్క గతం ఎలా ఉండేది? మన కలెక్టివ్ యొక్క గతం, మన కలెక్టివ్ యొక్క గతం, మన కలెక్టివ్ యొక్క గతం ఎలా ఉండేది? చాలామంది అంటే చాలామంది మేనిఫెస్ట్ చేశారంటండి, క్రియేట్ చేశారు మీ లైఫ్లో డబ్బులు రాకుండా. గతంలో మీకు రావాల్సిన జాబ్, వచ్చిన జాబ్ని చాలామందికి తీయించేశారు డబ్బులు ఇచ్చి, ఇన్కమ్ సోర్స్ లేకుండా చేశారు. అండ్ మీ లైఫ్లో కొత్తది ఏదైనా క్రియేట్ చేయాలి, గవర్నమెంట్ జాబ్స్కి రాయాలి అని ప్రిపేర్ అవుతున్న టైంలో కొంతమంది కావాలనే మీ మైండ్ని డైవర్ట్ చేశారు, ఆ దారిలో వెళ్తే మీరు బాగుపడిపోతారు అని చెప్పి. చాలా అంటే వాళ్ళకి నచ్చినట్టుగా, అంటే మీకు ఏది భవిష్యత్తులో బాగుంటుందో అది మీకు జరగకుండా మీ చేతులకు అసలు డబ్బులే రాకుండా చాలా క్రియేట్ చేశారంటండి. వాళ్ళ క్రియేషన్లో మీకు తెలియక అమాయకులాగా వాళ్ళు చెప్పింది విని మీ లైఫ్లో చాలా అంటే చాలా అవకాశాలు కోల్పోయారు. మనీ పరంగా, ఎకనామికల్గా, ఎమోషనల్గా చాలా డ్రైన్ అయ్యారు. వాళ్ళు మీ రూట్ మార్చడం వల్ల ఏంటి అంటే మీ సోల్ పాత్ అనేది మారిపోయింది. పాజిటివ్లో ఉండాల్సింది కాస్త కర్మలోకి వెళ్ళిపోయి ఇంకొక కర్మని ఇన్ఫ్లుయెన్స్ చేసి దాన్నే చాలా రోజులు, చాలా సంవత్సరాలు అలా గడిపేశారనమాట. ఒక మీది కాని ప్రయాణంలో ఇంకొకరి ఇన్ఫ్లుయెన్సెస్ చేత చాలా సంవత్సరాలు మీరు బతికేశారు. ఆ విధంగా గతంలో ఇంకొకరి క్రియేషన్ అంత మొత్తం క్రియేషనే, మనీ రాకుండా అన్ని రకాలుగా మీ లైఫ్లో వాళ్ళు క్రియేట్ చేశారంటండి గతంలో. ఇంకా చెప్పండి ఏంజల్స్, మన కలెక్టివ్ యొక్క గతం, మన కలెక్టివ్ మొత్తం కంట్రోల్ అండి, కంట్రోల్ చేసేసారు అంతే. వాళ్ళు క్రియేట్ చేసి మిమ్మల్ని మీ లైఫ్లో ముందుకు వెళ్ళకుండా కంట్రోల్ చేసేసారు వాళ్ళ హ్యాండ్స్తో. వాళ్ళు ఏదో జమీందారులాగా, వాళ్ళ కింద మీరు పాలేరులాగా మీకు తెలియలేదు, బట్ మీ వాళ్ళు, మీ ఫ్రెండ్స్, మీ నమ్మకస్తులు, మీకు మంచిగా చేసేవాళ్ళు అని చెప్పి వాళ్ళు చెప్పిన మాటలు మీరు విన్నారు. సో వాళ్ళు ఫుల్గా కంట్రోల్ చేసేసారు. మీకు ఇన్కమ్ సోర్స్ అనేది లేకుండా ఇండైరెక్ట్గా మీ వెనక చేస్తూ ముందు మీ లైఫ్ని కంట్రోల్ చేసేసారంట. ఇంకా చెప్పండి ఏంజల్స్, మనీ రాకుండా ఉన్న విషయంలో ఏంటి? మనీ ఏ రకంగా రాకుండా చేయడం చూసారు? మైండ్ గేమ్స్ ఆడారంటండి. అంటే అలా చేస్తే ఇలా జరిగిపోతుంది ఇండైరెక్ట్గా. వాళ్ళు వేరే డైరెక్ట్గా ఈ పని చేయొద్దని చెప్పలేదు, ఇండైరెక్ట్గా ఏదో ఒక మాట అని అది సింక్ అయ్యి మీరు దాని గురించి ఆలోచించి ఓకే ఇది ఇలా కరెక్ట్ కాదు కదా అన్నట్టుగా మైండ్ గేమ్స్ ఆడి మీకు డబ్బులు రాకుండా చేశారంట. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఏం క్రియేట్ చేశారు? ఇంకా డీటెయిల్గా ఏం క్రియేట్ చేశారు?
అవేర్నెస్ లేకుండా, స్పృహలో లేకుండా గుడ్డిగా వాళ్ళు చెప్పిందే నిజం అనుకునేలాగా క్రియేట్ చేస్తారంటండి మీ లైఫ్లో. అండ్ ప్రజెంట్ ఏంజిల్, ప్రజెంట్ మన కలెక్టివ్ యొక్క ఎనర్జీ ఎలా ఉంది? ప్రజెంట్ మన వీడియో చూస్తున్న మన కలెక్టివ్ యొక్క ఎనర్జీ ఎలా ఉంది? ప్రజెంట్ మన వీడియో చూస్తున్న జస్టిస్, సూపర్ జస్టిస్ అండి. ప్రజెంట్ మీరు ఏదైతే లైఫ్ లీడ్ చేస్తున్నారో అది మీకు జస్టిస్, you are deserve. మీరు ఎంతైతే ఎలాగైతే జీవితాన్ని గడపాలో ప్రజెంట్ మీరు గడుపుతున్న జీవితానికి మీరు అర్హులండి. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్. ప్రజెంట్ ఏదో మిస్ అయింది అని ఒక ఫీలింగ్లో ఉన్నారండి మీరు. ఎస్, మీరు కావాల్సినంత మనీ సంపాదించాలి అని ఒక థాట్లో ఉన్నారు. అండ్ ప్రజెంట్ మీ దగ్గర కూడా కొంత మనీ ఉంది అండ్ ఫ్యూచర్ ప్లానింగ్ కూడా ఉందండి. అండ్ చెప్పాలంటే ఒక అబండెంట్గా కనిపిస్తున్నారు. బట్ ఏదో మిస్ అయింది. ఏం మిస్ అయింది అనేది చూద్దాం. ఏం మిస్ అయింది ఏంజల్? ఏం మిస్ అయింది? ఒక టోటాలిటీ, ఒక సాటిస్ఫాక్షన్ అనేది మిస్ అయిందండి. ప్రజెంట్ మీ దగ్గర ఎన్ని ఉన్నా సరే ఏదో ఒక వెల్తీ, తెలియని ఒక వెల్తీ, మనీ పరంగానో ఎమోషనల్గానో ఏదో ఒక చిన్న వెల్తీ అనేది కనిపిస్తుంది. 0404 చాలామందికి స్టెబిలిటీ, ల్యాండ్కి సంబంధించి, ఇల్లుకి సంబంధించి ఏదో చిన్న నిరుత్సాహం మిస్ అయింది అని ఆలోచిస్తున్నారండి. And okay, and 10 of pentacles ఏంటి angel? 10 of pentacles, 10 of pentacles, 10 of pentacles. Okay, super అండి. ప్రజెంట్ మీరు క్రియేట్ చేసుకోగలుగుతున్నారు, క్రియేట్ చేయడం ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు. You are the creator of your life అనేది మీ లైఫ్ని టోటల్గా మీ కంట్రోల్లోకి తెచ్చేసుకున్నారండి. టోటల్గా మీకు ఏం క్రియేట్ చేయాలి, ఎలా చేయాలి అండ్ ఒక క్లారిటీ అనేది వచ్చేసింది అనమాట. మీకు లైఫ్లో ఏం క్రియేట్ చేయాలి, 444 స్టెబిలిటీ అవ్వాలంటే, స్టేబుల్ అవ్వాలంటే, ఇన్కమ్, రెగ్యులర్ ఇన్కమ్ సంపాదించాలంటే ఏం చేయాలని ఒక క్లారిటీ అనేది వచ్చేసింది. సో మీకు లైఫ్ని మీకు నచ్చిన విధంగా మీరు క్రియేట్ చేసుకుంటున్నారు. దానికి డివైన్ గైడెన్స్ అనేది ఉంది మీకు. ప్రజెంట్ డివైన్ మిమ్మల్ని గైడ్ చేస్తున్నారండి. మీ లైఫ్ని మీకు నచ్చినట్టుగా మీరు ఎలా జీవించాలనుకుంటున్నారో ఆ విధంగా జీవించేలాగా డివైన్ 0505 బిగ్ హ్యాండ్ హ్యాపీ చేంజెస్ని మీ లైఫ్లోకి తేవాలి అనుకుంటున్నారు. ఇప్పుడు వరకు మీరు పడ్డ కష్టానికి, మీది కాని కర్మను మీరు అనుభవిస్తున్న దానికి ఏంజల్స్ మీకు రివార్డ్స్ ఇచ్చి ముందుకు తీసుకెళ్దాం అనుకుంటున్నారండి. ఇంకా చెప్పండి ఏంజల్స్. జస్టిస్, ఏ విషయంలో జస్టిస్ ఏంజల్? ఏ విషయంలో జస్టిస్? గతంలో మిమ్మల్ని బాధ పెట్టిన దానికి ప్రజెంట్ మీకు జస్టిస్ అండి, వాళ్ళకి జడ్జిమెంట్. గతంలో మీతో మైండ్ గేమ్స్ ఆడిన ప్రతి ఒక్కరికి కూడా జడ్జిమెంట్ అండి.
మీరు ఏ డ్రీమ్స్ అయితే సాధించాలనుకుంటున్నారో, ఏమైతే చేయాలనుకుంటున్నారో అన్ని విషయాల్లో మీకు జస్టిస్ పక్కా. మీరు ఇల్లు కట్టుకోవాలనుకున్నా జస్టిస్, జాబ్ చేయాలనుకున్నా, బిజినెస్ చేయాలనుకున్నా జస్టిస్, అందులో జస్టిస్ పక్కా, అందులో ఎలాంటి డౌటు లేదండి. ఖచ్చితంగా చేసి తీరుతానని ఏంజిల్సే చెప్తున్నారు, డైరెక్ట్గా గైడ్ చేస్తాము అని చెప్తున్నారు. మీకు ఏ డౌట్ ఉన్నా సరే ఏంజిల్స్ని అడగండి, ఓకేనా? మీకు ఫ్యూచర్ అనేది ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. ఏంజల్స్ మన కలెక్టివ్ యొక్క ఫ్యూచర్ అనేది ఎలా ఉండబోతుంది? ప్రజెంట్ మీరు డ్రీమ్స్ మీ యొక్క డ్రీమ్స్ మీద వర్క్ ఆన్ చేస్తున్నారండి, ఓకేనా? ప్రజెంట్ మీరు ఎలా ఉండాలనుకుంటున్నారో అలా మీ లైఫ్ని క్రియేట్ చేసుకుంటున్నారు. కంగ్రాచులేషన్స్. ఏంజల్స్ మన యొక్క కలెక్టివ్ యొక్క ఫ్యూచర్ అనేది ఎలా ఉండబోతుంది? మొత్తం అందరి గురించి నిజాలు తెలుస్తాయంట మీకు. ఎవరు మీ లైఫ్లో గుడ్ న్యూస్ రాకుండా చేశారు, ఎవరు మీతో ఎమోషనల్ గేమ్స్ ఆడారు, మొత్తం అన్నీ కూడా ఫ్యూచర్లో నిజాలు తెలియడంతో పాటు వాళ్ళు మీ ముందే పనిష్మెంట్ అనుభవిస్తారు. వాళ్ళు చేసిన కర్మను వాళ్ళు అనుభవించడం మీరు చూస్తారు. మీతో ఎమోషనల్ డ్రామా ఆడినందుకు, అలాగే మీకు రావాల్సిన అవకాశాలను రానివ్వకుండా చేసినందుకు, మొత్తం అన్నిటికీ సమపాళ్ళలో ఇంకా దానికంటే ఎక్కువగా వాళ్ళు అనుభవిస్తారు. మొత్తం అన్ని డీటెయిల్స్ తెలుస్తాయండి. ఇన్ని సంవత్సరాలుగా మీకు తెలియకూడదు అని అందరూ ఏదైతే చేశారో వాటన్నిటి గురించి తెలుస్తుందంట. ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్కి ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది? అవకాశం. Ace of cups, ace of cups, ace of cups అంటే ఏంటి ఏంజిల్? ఏస్ ఆఫ్ కప్స్ మీ స్టెబిలిటీని, మీ లైఫ్లో రావాల్సిన స్టెబిలిటీని, మీ లైఫ్ని, మీకు రావాల్సిన గుడ్ న్యూస్ని రానివ్వకుండా ఎవ్వరు కూడా ఆపలేరండి. సోల్మేట్ని రానివ్వకుండా ఆపలేరు. మీ యొక్క లైఫ్లో ముందుకు వెళ్లకుండా ఆపలేరు. అవకాశంగా తీసుకోవడానికి కూడా అవకాశం లేదు. అండ్ మీకైతే ఏంజల్స్ చాలా అవకాశాలు క్రియేట్ చేస్తున్నారండి. మీ లైఫ్ని మీకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా క్రియేట్ చేసుకోవడానికి మీకు అవకాశాలను ఇస్తారంట ఫ్యూచర్లో. చాలా అంటే చాలా. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది మన కలెక్టివ్కి? ఫ్యూచర్లో మిమ్మల్ని మీరు చేస్తున్న పనిని ఆపడానికి చాలా ప్రయత్నాలు చేస్తారంట, దారులు చూస్తారంట. బట్ ఏంటి అంటే అవకాశమే లేదండి వాళ్ళకి మిమ్మల్ని స్టక్ అయ్యేలా చేయడానికి అవకాశమే లేదని ఏంజల్స్ చెప్తున్నారు, ఓకేనా? Keep going. ఎవరు కూడా మీతో గొడవ పెట్టుకోలేరు, ఛాన్స్ లేదు. సూపర్ జడ్జిమెంట్ అండి. మీ జోలికి ఎవరైనా వచ్చి మిమ్మల్ని ఏ రకంగా ఇబ్బంది పెట్టాలని చూసినా వాళ్ళ కర్మ నుంచి వాళ్ళు తప్పించుకోలేరు, అంతే. స్ట్రాంగ్ జడ్జిమెంట్ అండి, మీకు స్ట్రాంగ్ జస్టిస్. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. అండ్ ఛానల్లో ఇంకా రీడింగ్స్ ఉన్నాయండి, చెక్ చేయండి. Thank you for watching.